గతంలో చాలా మంది పాదయాత్రలు చేశారు, కానీ ఎవరన్నా అధికారంలో ఉన్న వాళ్ళు పాదయాత్రలు చేశారా అని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. చేశారా ఎవరన్నా అధికారంలో ఉన్నప్పుడు పాదయాత్ర? చేయలేదు. చేయాల్సిన అవసరం ఉందా? ఎందుకంటే మనకు ఆల్రెడీ గవర్నమెంట్ వచ్చున్నది. కానీ మన PCC president, AICC general secretary గారు రేవంత్ అన్న వీళ్ళందరూ కూడా కలిసి ఒక ఆలోచనతోటి మనం ఇన్ని పథకాలు చేస్తా ఉన్నాం, ప్రజల్లోకి పోవాలి, ప్రజల ఆలోచనలు ఏంటో తెలుసుకోవాలి, వాళ్ళకి ఇంకా ఏమన్నా ఇబ్బందులు ఉంటే తెలుసుకోవాలని ఒక ఆలోచనతోటి ఈరోజు ఈ యొక్క పాదయాత్ర కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనికి విశేష స్పందన మన గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు వచ్చింది అని చెప్పడానికి ఈరోజు ఈ వర్ధన్నపేట నడిబొడ్డున జరుగుతున్నటువంటి ఈ యొక్క మీటింగ్ ఒక ఉదాహరణ అని నేను చెప్తా ఉన్నాను. కాబట్టి ఈరోజు ప్రభుత్వం చాలా కార్యక్రమాలు చేస్తా ఉంది, అవన్నీ కూడా మహేష్ అన్న చెప్తాడు. ఆ చేసిన కార్యక్రమాల వల్ల ప్రతి ఇంటికి కూడా ఈరోజు లబ్ధి చేకూరింది అని చెప్పడానికి నేను ఎక్కడా కూడా అనుమానపడట్లేదు. ప్రతి ఇంటికి కూడా మనం ఇండ్లు ఇచ్చాము, అదేవిధంగా రేషన్ కార్డ్స్ ఇచ్చాము, సన్న బియ్యం ఇస్తున్నాము, ఫ్రీ కరెంట్ ఇస్తున్నాము, ఉచిత బస్సు ఇస్తున్నాము. ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలే కాకుండా ఈరోజు నిధులు కూడా మన ముఖ్యమంత్రి గారు ఏదడిగితే అది అభివృద్ధి కోసం ఇస్తా ఉన్నారు. కాబట్టి మనకు కావలసిన ఈ 4 కార్యక్రమాలు విద్య, వైద్యం, అభివృద్ధి, సంక్షేమం, వీటిని తీసుకొని ప్రభుత్వం ముందుకు పోతున్న తరుణంలో మీరందరూ కూడా ప్రజల్లోకి వెళ్ళి మనం చేస్తున్న కార్యక్రమాలను చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం మన సర్పంచ్లను, ఎంపీటీసీలను, ఎంపీపీలను గెలిపించుకున్నప్పుడే మనం చేపట్టే కార్యక్రమాలు ప్రజల్లోకి సక్రమంగా వెళ్తాయి. వేరే పార్టీ వాళ్ళు గెలిచినట్టయితే అది మళ్ళీ పోయిన ప్రభుత్వంలో ఏ విధంగా దుర్వినియోగమైనాయో అదే పద్ధతిలో దుర్వినియోగం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా మరి సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా మీరు గెలవాలి అంటే, మీ నాయకత్వాన్ని మీరు గెలిపించుకోవాలి అంటే మన కార్యక్రమాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకుపోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మరి ఓట్ చోరీ కార్యక్రమాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఈరోజు రాహుల్ గాంధీ గారు బీహార్లో చేస్తున్న మరి ఏదైతే మరి కార్యక్రమం ఉందో దానికి విశేష స్పందన వచ్చింది. అంటే మేము అదే అనుకున్నాం, 7 సీట్లు బీజేపీకి ఎట్లొస్తాయిరా బాబు, 7 ఒకటేసారి వచ్చాయి అంటే అనుకున్నాం. కానీ ఈ రోజు మాకు అర్థమవుతా ఉంది, ఈ ఓటు చోరీ ద్వారానే మన తెలంగాణలో కూడా 7 సీట్లు బీజేపీ గెలుచుకోగలిగింది. కాబట్టి అటువంటి వాటికి మనం తప్పనిసరిగా మరి ఎక్కడో ఒక దగ్గర కట్టింగ్ పెట్టాల్సిన అవసరం ఉన్నది.